జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. పసుపు అనగానే శుభానికి చిహ్నం. ఏ శుభకార్యమైనప్పటికీ కూడా పసుపు కుంకాలు లేకుండా మనం ఏ పని చెయ్యం. ఇప్పుడు కొత్త బట్టలు అనగానే పసుపు పట్టి పెట్టుకోండర్రా అని మనకి అమ్మమ్మలు నాయనమ్మలు చెప్తూ ఉంటారు. మనం కూడా మన పిల్లలకి చెప్తూ ఉంటాము. చెప్పగానే పిల్లలు ఏమంటారు, అదేంటమ్మా పసుపు పెట్టుకోమని చెప్తావు, ఎందుకు పెట్టుకోవాలి, మేము పెట్టుకోం, పెట్టుకోకుండా వేసుకుంటే ఏమన్నా అవుతుందా అని ప్రశ్నించేటటువంటి వాళ్ళు ఉంటారు. మనకి పెద్దలు పసుపుని ఎందుకు పెట్టుకోమని చెప్పారు అంటే, వస్త్రాన్ని వడికేటప్పుడు ఎన్నో చేతులు మారుతుంది, ఎన్నో రకాలుగా అది దుమ్ముకి, ధూళికి, క్రిములకి అది ఆస్వాదించటం జరుగుతుంది, అది అంటుకుంటుంది కూడా. మరి అలాంటి సందర్భాలలో అలాగే ఉన్నటువంటి బట్టల్ని మనం వేసుకుంటే ఒక రకంగా క్రిముల్ని మనం కూడా స్వీకరించినట్లే కదా. మొన్నటి వరకు చూడండి, కరోనా అనగానే పదిసార్లు శానిటైజ్ చేసుకున్నామా లేదా? ఇప్పుడు కొంతమంది తల్లులు కూడా చంటి పిల్లల బట్టలు అనగానే వెంటనే వేసేయకుండా వాటిని ఒకసారి డెట్టాల్లో తడిపి ఉతికి ఆరేసిన తర్వాతే వేస్తున్నారు. ఎంతమంది చేతులు మారి వచ్చాయో పిల్లల బట్టలు అని. మరి అదే మన పెద్దలు ఏం చేశారు, పసుపుకి క్రిమి సంహారణ గుణం ఉంది. అందుకే కదా చీమలు ఏమన్నా రాగానే మనం పసుపు చల్లుతూ ఉంటాము. అలాగే ఏదన్నా యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుందండి పసుపు. ఏదైనా తగిలి రక్తం కారుతూ ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తేవాళ్ళు కాదు, ఇది వరకు టించర్ వేసేవాళ్ళు కాదు. వెంటనే ఏం చేసేవారు, వంటింట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంత పసుపు తీసుకొచ్చి అక్కడ దెబ్బ తగిలిన చోట అద్దేవారు. అంటే పసుపుకి యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుంది. అందుకనే ఒక వస్త్రాన్ని, నూతన వస్త్రం వేసుకునేటప్పుడు, శుభాలలో వేసుకునేటప్పుడు నాలుగు వైపులా పసుపు పెట్టుకుని వేసుకోండర్రా అని చెప్పటానికి కారణం ఏంటి? నాలుగు వైపులా పసుపు పెట్టడం వల్ల ఆ యొక్క ఘాటు వల్ల ఆ వస్త్రంలో ఏమైనా క్రిములు దాగుకొని ఉంటే ఆ పసుపు యొక్క ఘాటైనటువంటి వాసనకి అవి చనిపోతాయి. మనం వేసుకున్నటువంటి వస్త్రాలు చాలా ఆహ్లాదకరంగా హాయిగా ఉంటాయి, ఎటువంటి క్రిములు లేకుండా. అందుకే పసుపు పెట్టుకొని అని చెప్పారు. సింగినాదం, జీలకర్ర ఇవన్నీ పాత చింతకాయ పచ్చడి అని కాకుండా మన పెద్దల యొక్క విఘ్నతని మనం గౌరవించాలండి. ఎంత గొప్పవాళ్ళు అప్పుడే ఆ కాలంలోనే ఇలాంటివి జరుగుతాయని వాళ్ళు ఇన్ని రకాలుగా మనము ఇబ్బంది పడకుండా ఎన్నో రకాలైనటువంటి సులువైనటువంటి ఉపయోగకరమైనటువంటి చిట్కాలని మనకి అందచేశారు. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసమే మీరు సంప్రదించాల్సినటువంటి మా telephone number eight one two five one two six one one వన్ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో మీరు జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.